హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ప్లేంత్ బిమ్. ప్లేంత్ బిమ్ మనకి ఎలా చేస్తారంటే, మామూలుగా మనం రేక్ సెంటరింగ్ పెడతాం కదా, కింద రేక్ సెంటరింగ్ పెట్టి మామూలు స్టీల్ కట్టేసి మామూలుగా రేకులకి అటు ఇటు వైర్ కట్టి పైనుంచి దోపలు పెడతాం, సైడ్ నుంచి ఇటుకలు కానీ లేదంటే క్లాంపులు వేస్తాం మనం. క్లాంపులు క్లాంపులు ఉంటే అది ఒక క్లాంపులు చూస్తున్నారు కదా, ఈ టైప్లో ఉంటుంది అనమాట మన సెంటరింగ్. అదే దుబాయ్లో ఎలా చేస్తారో భీములకి అనేది ఈ వీడియోలో మొత్తం పూర్తిగా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇదిగో చూస్తున్నారు కదా భీము. ఆ భీము కింద చూసారా టైర్ రోడ్ వేసారు. ఈ మురబ్బాలు అనమాట, అంటే ఇక్కడ మురబ్బా అంటారు, మనకి రెండర్ అంటాం మనం. ఇది మొత్తం కూడా ప్లేవుడ్ సెంటరింగ్. నేను ఆల్రెడీ ముందు వీడియో చేశాను, నేను మన సెంటరింగ్కి దుబాయ్ సెంటరింగ్కి డిఫరెన్స్ ఏంటనేది ఒక వీడియో చేశాను, అది చూడండి ఫ్రెండ్స్. అది చూస్తే మీకు బాగా అర్థమవుద్ది. అదంటే దాంట్లో నేను భీమ్ చూపించాను, కానీ దాంట్లో టైర్ రాడ్ వేయలేదు. ఇది ఇక్కడ మొత్తం టైర్ రాడ్ వేసారు ఇదంతా భీమ్కి. ఎందుకంటే టైర్ రాడ్ వేయటం వల్ల భీము అసలు తన్నదనమాట బయటికి. ఇగో రెండు మురబ్బాల పైనుంచి పెట్టి ఇది సెంటరింగ్ మేస్త్రీలకి అయితే బాగా అర్థమవుద్ది, తాపి మేస్త్రీలు కూడా అర్థమవుద్ది. ఇదిగో చూడండి, పైన మామూలుగా మనం అటు ఇటు వెళ్లకుండా చిడత కొట్టామన్నమాట. చిడత అంట దాన్ని ఏమంటారంటే సపోర్టు. ఇగో పైన కొట్టాం కదా అదనమాట. కింద మామూలుగా టైర్ రాడ్ వేసిన వల్ల ఇంకెక్కడికి వెళ్దాం. పైన ఇంకా లఫం అంటారు, ఇక్కడ లఫం కొట్టారంటారు, లఫం కొడతారనమాట పైన. ఓకే ఫ్రెండ్స్ చూడండి, మొత్తం అంతా కూడా సేమ్ ప్లేవుడ్ సెంటరింగ్ అనమాట. ఇలా చేసిన దానివల్ల రేపొద్దున్న తీసినప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. మామూలుగా ఇది పంపుతో వేస్తున్నారు కదా, పైనుంచి పంపుతో కాంక్రీట్ వేసేసి వెనకాల మామూలుగా వైఫ్ లెటర్ కొట్టుకొచ్చేస్తారనమాట. అంటే వైఫ్ లెటర్ కొట్టి మామూలుగా బెజ్జాలు కూడా రాకూడదు అనమాట. మామూలు వైఫ్ లెటర్ కొట్టేసి మామూలుగా సేమ్ సేమ్ మనకులాగా భీము లెవెల్ చేసుకొచ్చేస్తాం అనమాట పైన. ఇంకా ఫ్రెండ్స్ చూడండి, ఇది మొత్తం అంతా లెవెల్ చేసి వచ్చేసిన తర్వాత రేపొద్దున్న మనకి సెంటరింగ్ తీసిన తర్వాత ఎంత స్మూత్గా ఉంటుందంటే ఇంకా అసలు ఎక్కడ కూడా పాతికి కానీ బయటికి తన్నదనమాట. అసలు బియ్యం అంత కట్టుదిట్టంగా ఉంటుంది అనమాట, అంత స్టడీగా ఉంటుంది బియ్యం. ఓకే ఫ్రెండ్స్, ఇదే బియ్యం మనకి చేస్తారు. మనకి చేసినా కానీ ఖచ్చితంగా ఎక్కడో దిక్కుని మనకి తన్నుతుంది బయటికి బియ్యం. ఒక అరంగుళం కానీ పాతికి కానీ ఒక అంగుళం కానీ ఖచ్చితంగా ఎక్కడో దిక్కుని తన్నుతుంది అనమాట మన బియ్యం. ఎందుకంటే మన బియ్యంలు ఉన్నాయి కదా కాబట్టి నేను చూసాం. ఓకే ఫ్రెండ్స్, ఈ బియ్యం చూడండి, ఎక్కడ అసలు తీసిన తర్వాత చాలా స్మూత్గా ఉంటుంది. దానికి తోడు ఇక చూసారా మామూలుగా బియ్యము స్టీల్ కూడా సేమ్ అనమాట. ఇంకా దానికి దీనికి ఏం తేడా ఏమి ఉండదు, అన్నీ మామూలే, ఖాళీ సెంటరింగ్ ఒకటే తేడా అనమాట. ఇంకా చూసారా, ఇది ఇందాక మనం చూసింది ఏంటంటే అది టైర్ రాడ్లది, ఇదేమో చిడియది అనమాట. కింద ఊసలు ఉన్నాయి కదా, ఆ ఊసలు అనమాట. ఆ ఊసలు చిడియాకి పెట్టినాయి అనమాట. ఇంకా చిడియా అంటే చిడియా పెడతారు, ఇంకా మనం గంచ అంటాం, గంచ అంటాం, ఇక్కడ ఇంకా చికెన్జా అంటారు, అవి పెడతారనమాట ఇవి.
ఓకే ఫ్రెండ్స్, ఆల్రెడీ కింద మనం ఒక లైన్ వేసుకున్నాం కదా, అదే మనమైతే ఎర్ర ఇటుకతో ముందు ఒక లైన్ పేర్ చేసి ఆ లైన్ మీద మనం సెంటరింగ్ పెడతాం. ఇక్కడ కూడా సేమ్ సేమ్ ఎర్రది తాబుక్కు పెడతారు అనమాట. ఇక్కడ తాబుక్కు పెట్టి ఆ తాబుక్కి ఒక్కొక్క తాబుక్కు జాయింట్ మూసేసి ఒక్కొక్క జాయింట్ వదులుతాం అనమాట. ఆ జాయింట్లో చికెన్ జాయ్ పెడతాం అనమాట. బీము పూర్తిగా అబ్జర్వ్ చేశారు ఫ్రెండ్స్, ఎక్కడ కూడా బెండ్ ఉండదు, మొత్తం అంతా లైన్ డోరీ మీద ఉంటుంది. ఒక పాతిక కానీ అరంగుళం కానీ అసలు ఎక్కడ కూడా బెండ్ ఉండదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.